నమస్కారం అండి సీమరాజా గారు.
నమస్తేనా.
ఏంటి చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నారు
ప్రశాంతతకు చిహ్నం ఎవరంటే సీమరాజా.
ఈ మధ్యన. మీరు మీతో పాటు ఇంటర్వ్యూస్ చేస్తున్న జర్నలిస్టుల్ని కొడుతున్నారంట, తన్నారు.
కొట్టంగా తన్నా నిన్న.
మీకు చెప్పుకోవటానికి
అంటే మీకు అడ్డగోలుగా మీ ఇష్ట ప్రకారం మారుతా ఉంటే అటు చేతులు కట్టుకొని కూర్చోవాలన్నా ఏమయ్యా?
మాట్లాడతాం కాదుగా, మేము ప్రశ్నించటానికి కదా మేము వచ్చేది.
ఎంతవరకు ప్రశ్న చేయాలో అంతవరకే ప్రశ్న చేయాలా.
అవును,
దగ్గరికి వచ్చి చూడాలంటే భస్మీపట్లం అయిపోతావు.
ప్రశ్నించడానికి మీ దగ్గర సమాధానం లేకపోతే కొడతారు మీరు.
కొట్టేది కాదండి, ఎంతవరకు మాట్లాడాలా. ఈ మాట మాడితే ఆడికి ఇది కథ అయింది. ఇప్పుడు మీరు అడుగుతున్నారు డైలీ, మీకు నేను సమాధానం చెప్పట్లేదా?
అవును అవును,
మరి ఓవర్గా రియాక్ట్ అయితే అట్నే తనాల్సి వస్తుంది బడదోసి.
చెప్తున్నారు. అంటే అది కాదు కదండి, మరి 25,000 కేజీల డ్రగ్స్ని డంప్ చేశారంటే మరి అలా అడిగే ప్రశ్నలు కూడా అలాగే ఉంటాయి. మరి
సరే మీరు అడగండి చూద్దాం.
సిద్ధమా ఎన్కౌంటర్కి?
సంసిద్ధంగా ఉండా కానీ రెడీ.
మమ్మల్ని అయితే కొట్టరు కదా.
ఎక్స్ట్రాలు మాడితే మిమ్మల్ని కూడా తనాల్సి వస్తుంది.
యక్షాలు నిజాలు మాట్లాడతాం, యక్షాలు కాదు మేము మాట్లాడేది.
సరే మాట్లాడు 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 చూద్దాం.
బాబు గారు కొరియా నుండి కియా తెస్తే మీ అన్నయ్య బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తెచ్చాడు.
అవును,
ఏంటి ఏం చెప్తారు?
ఇప్పుడు కియా షోరు, ఇప్పుడు కియా తెచ్చినాడు, కియా పరిశ్రమలో పనిచేయాలి కదా.
అవును, దాదాపు 2 లక్షల మంది పనిచేస్తున్నారు.
సరేనయ్యా, నేను అడిగేది చెప్పు, ఆడ పని చేయాలా లేదా?
చెప్పండి. చేయాలి,
స్పానర్ పట్టుకొని అన్నీ తిప్పాలా లేదా?
బిగించాలి, కార్లు బిగించాలి, తయారు చేయాలి, దాన్ని మళ్ళీ అమ్మాలా.
తీయాలా, టైర్లు గాలి పట్టాలా, లేపాలా, తగిలియాలా? చెమట గారదా?
కారుతుంది.
చెమట గారకుండా మేము ఇక్కడ ఆదాయ మార్గాన్ని తెచ్చినాం రాష్ట్రంలో ఉండేటువంటి మా పార్టీ వాళ్ళకు.
ఎవరికి? మీ పార్టీకి ఆదాయం. కియా
ఎట్లా? 25,000 కిలోలు బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ తెప్పించినాం.
తెప్పించారు.
మేము ఇంట్లోనే కూర్చో ఉంటారు మా పార్టీ వాళ్ళు, పెట్లర్లు ఉంటారు, పెట్లర్కి ఇచ్చి అమ్మిస్తారు, సొమ్ము చేసుకుంటారు.
అవును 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 అవును
ఇక్కడ కష్టపడాలా, ఇక్కడ కష్టపడమనిలే. ముందు చూపుతో జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ మా అన్న ఒక కంటైనర్ తెప్పించినాడు.
అవును.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మీరు, ఇది మాకు ఒక ప్రపంచ స్థాయి రికార్డు ఇది మా పార్టీకు.
రికార్డు మీకు, మీరు అలా అనుకుంటున్నారు.
అంతే కదా మరి. ఇప్పుడు కియా తెచ్చిన ఆయన రికార్డు అయినప్పుడు ఎక్కడైనా సరే ప్రపంచంలో కని విని ఎరిగి ఉంటారా మీరు?
లేదు ఇప్పటివరకు.
25,000 కిలోలు ఒక కంటైనర్లో ఒకటే రోజు ఒకే పోర్టు దగ్గర దిగిందంటే ఇంతమంది భారతదేశంలో ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ కేవలం మాకు దక్కిందని మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం.
అది కూడా డ్రై ఈస్ట్లో మిక్స్డ్ కొకైన్.
అవును సార్, అది ఇంకా తీవ్రంగా ఉంటుంది దాని పరిణామం.
అది గొప్పగా చెప్పుకుంటున్నారు మీరు.
అవును అవును, ప్రపంచ స్థాయి రికార్డ్ అండి ఇది.
అంటే అంటే
గిన్నీస్ బుక్లో ఎక్కేయాలి దీన్ని.
అంటే మీ ఉద్దేశంలో 2 లక్షల మందికి ఉపాధి కల్పించిన కియా కంటే 25,000 కోట్లు డ్రగ్స్ని తీసుకొచ్చి దేశాన్ని నాశనం చేయడం గొప్ప అంటారు.
25,000 కోట్లు కాదండి, 25,000 కిలోలు మాత్రమే.
25,000 కేజీలు కిలోలు
కోట్ల రూపాయలు నేను చెప్పలా, అది వేరే ఉంటుంది లెక్క.
25,000 కిలోలు డ్రగ్స్ తేవడం గొప్ప అంటారు కియా కంపెనీ తేవటం కంటే.
అవునండి, అవును.
చాలా దారుణంగా మాట్లాడుతున్నారు.
దారుణం ఎందుకైందండి?
మళ్ళీ ఈ మాటలు అంటే మీరు కొడతారు జర్నలిస్టుల్ని.
ఎందుకని
దారుణంగా మాట్లాడుతున్నారంటే కొడతారు.
అట్టేం లేదు లేదు అట్టేం లేదు, నేను ప్రశాంతంగా ఉండే మనిషిని కదా.
లేదు, ప్రశాంతంగా ఉన్నారు. అయితే మీకు బ్రెజిల్తో మీకు సంబంధాలు ఉన్నాయి, మీకు మీ పార్టీ పెద్దలకి అంటానికి ఒక గట్టి ఉదాహరణ మా దగ్గర ఉంది, పక్క ఆధారం.
చెప్పండి.
బ్రెజిల్లో కొత్త ప్రధాని ఎన్నికయ్యారు గత అక్టోబర్, అంటే దాదాపు 5 నెలలు అవుతుంది.
అవును, 5 నెలల క్రితంలో
అక్టోబర్లో ఆయన ఎన్నికైనప్పుడు మీ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఆయనకి అభినందనలు తెలిపారు ట్విట్టర్లో.
అభినందనలు తెలిపినాడు. అవును, తెలిపినాడు.
ఆయన ప్రపంచంలో ఎవరికి ఎవరు ఎన్నికైనా ఇప్పటివరకు అభినందనలు ఎప్పుడూ చెప్పలేదు.
మాకు తెలుసు కదా, మాకు ప్రధానులే తెలుసు అండి బయట దేశాలలో.
అవును, ఏ ప్రధాని ఎన్నికైనా మీరు ఎప్పుడు అభినందనలు చెప్పింది లేదు.
మేము ఎప్పుడు చెప్పాలి, కానీ మాకు ఈ బ్రెజిల్ ప్రధాని అంటే ఇష్టం, గౌరవం, ప్రేమ, ఆప్యాయత, ప్రీతి, కాజల్, ఇసుకు పెట్టుకునే కదా కంటైనర్ తెప్పించింది.
దేనివల్ల అంటారు? ఆయనతో ఏమైనా లింకులు పెట్టుకున్నారా? ఆయనతో లింకులు పెట్టుకుని కంటైనర్ తెప్పించుకోవడానికి
ఇప్పుడు ఆయనకు కూడా కొద్దిగా వాటా అయితే పంపించుంటారు. ఏరా పంపించారా పంపించలేదా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
అంటే అక్టోబర్ నుంచే మీకు బ్రెజిల్తో లింకులు ఉన్నాయి, అప్పటి నుంచే ఈ స్కెచ్ అంతా జరిగింది.
బ్రెజిల్ ప్రధాని, బ్రెజిల్లో ప్రధానమంత్రి ఎన్నికయ్యేదానికి కూడా మేము ఫండింగ్ చేసాం కొద్దిగా మా పార్టీ తరఫున.
ఆహా, మీ పార్టీ తరఫున బ్రెజిల్ ఫండింగ్ చేశారు ప్రధానికి.
బ్రెజిల్కు ఫండింగ్ చేశాం. బ్రెజిల్ ప్రధానికి ఆయన ఎన్నిక కావాలి, ఆయన ఎన్నికైతే మాకు బాగుంటుంది కదా, ఏం అడ్డు ఆపు ఉండదు.
అంటే మీకు ఎన్ని వేల కేజీలైనా తెప్పించుకోవడానికి అప్పటి నుంచే ప్లానింగ్ ఉంది కాదు?
తెప్పించుకో అప్పటి నుంచి ఇది ఇప్పుడుది కాదు, చాలా రోజుల నుంచి జరిగింది. కాదంటే ఈ పెద్ద మొత్తంలో తెప్పించి ఒకరు ఇబ్బంది పడినాం తప్ప రొంతా కాసింత అయినంటే ఏమి ఇక్కడ పెరిగేది ఏముండదు, ఏముండదు.
ఏముండదు.
ఇప్పుడు ఇంకొకటి ఆలోచన చేయి నువ్వా, తెలంగాణ ఉండదు పక్కనే రాష్ట్రం, హైదరాబాద్ ప్రసిద్ధి చెందిన నగరం, భారతదేశంలోనే ఒక పేరు కలిగినటువంటి ఒక సిటీ, మహానగరం, మెట్రో సిటీ.
చెప్పండి. అవును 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 అవును, మహానగరం అది. అవును
సరే బాగానే ఉండదు. సినిమా <clears throat> వాళ్ళు ఉంటారు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు.
అవును
ఆడాన్న అంత దొరికితేనో ధనియాలు ఎట్టుంటాయా, 2 ధనియాల గింజలు అంత దొరికినా కూడా ఎత్తుకుని లోపల వేస్తారు.
అవును అవునవును, లోపలేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్రేకింగ్ బ్రేకింగ్ బ్రేకింగ్.
బ్రేకింగ్ అంటారు, ఆమె జూమ్ చేసి వదులుతారు, జూమ్ చేసి వదులుతారు, జూమ్ చేస్తారు వదులుతారు, జూమ్ చేస్తారు వదులుతారు టీవీలో.
ఆ హీరో పారిపోతున్నాడు, గోడ దూకుతుంటే పట్టుకున్నాం. అవును అవును
మరి 25,000 కిలోలు పట్టుబడింది, ఏ ఒక్క టీవీ కూడా నేసాడా?
అవును. ఎవరు వేయలా వేయలా.
ఎందుకు ఇలా?
మీరు చిల్లర వేస్తున్నారా మీ పార్టీ ఛానల్స్కి?
కొన్ని ఛానళ్ళు అయితే వేస్తున్నాయి కానీ ఏదో ఒకటి రెండు మినహాయించి
వాటిని పచ్చ ఛానల్స్ అంటారు మీరు, పచ్చ ఛానల్స్ అంటారు మీరు.
మనం అనేది పచ్చ ఛానల్ అంటాం. మనకు సపోర్ట్గా మాడితే మన ఛానల్లో, మన ఛానల్లో అయితే అసలు చూపాము.
అవును, మీ ఛానల్స్ అసలు చూపించరు.
మా ఛానల్లో ఏం చూపించామో నారా నందమూరి కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి నేను ఇది, మనకు సంబంధమే లేదు ఇది అని వాళ్ళ మీదకి దోచాం.
అవును, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నానండి, నేను ఆ విషయం దగ్గరికి వెళ్తున్నా.
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
ఈ డ్రగ్స్ వ్యవహారం అంతా chandrababu గారికి లోకేష్కి సంబంధించింది, పురంధేశ్వరి గారికి సంబంధించింది, వాళ్ళంతా కలిసి చేశారని చెప్పి నిన్న మీ సకల శాఖ మంత్రి సజ్జల గారు సకల శాఖ మంత్రి అంటే అందులో డ్రగ్స్ శాఖను, గంజాయి శాఖ, ఎర్రచందనం శాఖ కూడా ఆయనే నిర్వహిస్తూ ఉంటారు.
బిజ్జల సజ్జల గారు, సారీ సజ్జల్లే, సజ్జలే. సరే సరే అవన్నీ మాట్లాడకాకు మీడియా ముందు. చెప్పు ఏంది ఇప్పుడైతే. ఇప్పుడు మా వాళ్ళందరూ ఎట్లా
ఇది chandrababu గారి మీద, లోకేష్ గారి మీద, పురంధరేశ్వరి గారి మీద తోసేశారు.
ఇప్పుడు బాబాయిని గొడ్డలతో ఏటేసింది ఎవరో అందరికీ తెలిసిన మాట, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అందరికీ తెలిసిందే. చెప్పమంటారా పేర్లు?
వద్దులే వద్దులే.
వద్దు
సరే, గొడ్డలతో వేసాము, నారాసుర రక్త చరిత్ర రాసాము, దాన్ని పబ్లిక్లోకి తీసుకోబోగలిగినాము,
అని చెప్పి రాశారు మీ పేపర్లో రాశారు. కరపత్రాలన్నీ ప్రచురించి జనాలకి అందరికీ పంచిపెట్టారు,
అందరికీ పంచినాము. అది ప్రజల్లోకి మేము బాగా తీసుకోబోగలిగినాము.
తీసుకుపోయారు.
చేసింది మేము, మా పార్టీ మా ఆయన అయినప్పటికీ సరే మేము గుండుపోటు అని చెప్పి మళ్ళా గొడ్లేటు అని చెప్పి మా బాధలు ఎన్నో పడినప్పటికీ నారాసుర రక్త చరిత్ర అనేది అయితే మేము నమ్మేసాము జనాలకు.
అవును అవును అవును, నమ్మించారు.
నమ్మించి 151 సీట్లు మ్యాండేటరీతో మమ్మల్ని అసెంబ్లీకి పంపించారు ప్రజలు.
అవును అవును, గెలిచారు.
ప్రజలు గొర్రెలు కదా,
గొర్రెలు, నిజంగానే గొర్రెలు.
చెప్పింది తిన్నారు.
అవును
ఇప్పుడు కూడా అదేవిధంగా ఇది మంది కాదురా, ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళది. ఏ బాలయ్య వాళ్ళ అల్లుడు ఉన్నాడు కదా, చిన్నల్లుడు, గీతం చైర్మన్, గీతం కాలేజ్ అయిపోయా.
అవును అవును, గీతం కాలేజీ. అవును, వైజాగ్లోనే ఉంది కాలేజీ.
అతను పురంధేశ్వరిగా అసలు ఏమన్నా కెమెరా ఆఫ్ చేస్తే చెప్తా,
కెమెరా ఆపమండి, ఎందుకంటే మీరు చెప్పే నిజాలన్నీ ప్రజలకు చేరుకోవటానికే ఇవాళ నేను వచ్చాను.
అట్లే ఓకే నో ప్రాబ్లం. కానీ ఒక 2 నిమిషాలు ఆపినారంటే నేను పబ్లిక్గా
ఒకసారి కెమెరా ఆపండి. చెప్పండి.
నేనేం చెప్తానంటే, పురంధేశ్వరి గారికి, chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, బాలయ్య చిన్నల్లుడికి ఏమన్నా సంబంధం ఉండదా ఇట్లా?
ఏం లేదండి, లేదు. అదే కదా చెప్పేది.
ఇప్పుడు నిన్న ఒకడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దాన్ని మా అఫీషియల్ పేజీలో వేశారు.
ఇప్పుడు దానికి సంబంధించిన ప్రశ్నలే అడగబోతున్నా మిమ్మల్ని. అవును
మేము సిబిఐ చూసుకుంటాము, ఇది రాష్ట్ర గవర్నమెంట్. ఈడెవడు చెప్పేదానికి, ఈడెవడు ఈడెవడు అంటా చెప్పేదానికి చెప్పకూడదు కదా, తప్పు కదా.
అవును అవును అవును, చెప్పకూడదు కదా. అవును,
అందుకు నేనేమంటా అంటే ఇది కూడా మాకు బొక్కే. ఇప్పుడు నమ్మరయ్యా ఎవరు ప్రజలు మమ్మల్ని, ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేదు.
నమ్మరు. ఇప్పుడు ప్రజల నుంచి వచ్చిన కొన్ని ప్రశ్నలు ఇప్పుడు మిమ్మల్ని అడగబోతున్నా, దీనికి సంబంధించినయే.
సరే కెమెరా ఆన్ చేయనట.
ఇప్పుడు ఓకే అండి, లోకేష్ గారే చేయించారు డ్రగ్ మాఫియా అని అనుకుందాం. అయితే ఈ డ్రగ్స్ మాఫియా లోకేష్ చేతితో జరిగి ఉంటే ఆ డ్రగ్స్ కంటైనర్ని సీజ్ చేయడానికి సిబిఐ వాళ్ళు వచ్చినప్పుడు, ఆ టెస్ట్ ల్యాబ్కి పంపించడానికి ఆ శాంపిల్స్ తీస్తున్నప్పుడు విశాఖపట్నం సిపిని కానీ, విశాఖపట్నం పోర్టు అధికారులు కానీ, విశాఖపట్నం రాష్ట్ర అధికారులు కానీ అక్కడికి వెళ్ళి ఎందుకు హడావిడి చేశారు? సిబిఐకి ఎందుకు అడ్డం పడ్డారు? యాక్చువల్గా లోకేష్ గారు చేస్తుంటే ఇంకా మీరు వెళ్ళి సపోర్ట్ చేసి అవసరమైతే మీరే ఒక 100 గంజాయి ప్యాకెట్లు, 100 డ్రగ్స్ ప్యాకెట్లు కూడా అందులో పెట్టేసి ఇవన్నీ లోకేష్ గారే చేశారని చెప్పి లోకేష్ గారిని తీసుకెళ్ళి
అయ్యి అది నేను మా పార్టీ తరపునైతే ఖచ్చితంగా చెప్పగలను, మా పార్టీ వాళ్ళు చేయించినారు ఇది. పేర్లు అయితే నాకు కూడా పూర్తిగా తెలియదు.
మీకు తెలుసులేండి, మీరు అలాగే చెప్తారు.
తెలుగుదేశం వాళ్ళ మీదకి తోయటము, ఆ పురంధేశ్వరి గారి మీదకి తోయటం, ఇదంతా చెత్త అని ఉమ్మేస్తారు.
అవును.
ఈ నా కొడుకు వీళ్ళు చేసే పని. మరి మా ఛానల్లో అయితే చిన్నగా ఇది చేయటం లే, ఏం అవ్వదండి, ఏమి కాదు. సరే, మేము ఏది అయినప్పటికీ కూడా రాజారెడ్డి ఆశీస్సులు ఉన్నాయి మాకు, వివేకానందం సార్ ఆశీస్సులు ఉన్నాయి.
ఉన్నాయి మీకు. ఓకే అండి.
రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వివేకానందం సార్ ముగ్గురు పైనుంచి మమ్మల్ని ఆశీర్వదించారు.
అవును
175కు 177 గెలుచాము ఖచ్చితంగా.
అవును అవును
ఇవన్నీ కూడా ఎందుకంటే మేము నమ్మించాము, గొర్రెలు నమ్ముతారు కదా ప్రజలు, గొర్రెలు వాళ్ళు నమ్ముతారు.
అవును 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 ఇస్తున్నారు.
చీరలు, జాకెట్లు, రైకులు, పసుపు కుంకుమ ఇచ్చాము. మగవాడికి క్వార్టరు, 2 క్వార్టర్ల, 3 క్వార్టర్ల, 2 చిల్లర బారేస్తాము. ఏం కావాలంటే అది. వాడికి బ్రహ్మాండంగా వాడు ఆ రోజు పోయి ఎగురుతా డ్యాన్స్ చేస్తా పోయి మాకు ఓటేసి వచ్చాడు. రాష్ట్రం అమ్ముకోమంటాడు, అమ్ముతాము.
అవును.
ఇప్పటికే సగం అమ్మినాము, ఇంకా మిగతా సగం అమ్ముతాము ఈసారి 2024లో. అది మనలో మనకు రాజధాని వద్దు, ఏం వద్దు.
ఇప్పుడు మళ్ళీ మనం ఒక మాట మాట్లాడుకుందామండి.
చెప్పు సార్, చెప్పండి.
ఈరోజు మీరు నిజాలు మాట్లాడుతున్నారు. నిజంగా కనుక మీరు ఇందాక అన్నట్లు ఒక చిన్న ప్యాకెట్ డ్రగ్స్ దొరికి అక్కడ రేవ్ పార్టీ జరుగుతుంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆడపిల్లలతో సహా అందరినీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ మీడియా ముందు పెట్టి ఎవరన్నా హీరో దగ్గర చిన్న దొరికితే హీరోని పట్టుకెళ్ళి నానా హంగామా చేసి చేస్తారు కదా.
అవును.
25,000 కేజీల డ్రగ్స్ తీసుకొచ్చిన ఒక కంపెనీ ఓనరు, అది మీ పార్టీకి చెందిన వాళ్ళేనే హోర్డింగ్స్ ఆయన పెట్టడం, రాష్ట్రంలో మీ పార్టీకి సీఎం రిలీఫ్ ఫండ్కి 50 లక్షల రూపాయలు ఇవ్వటం కరోనా టైంలో మీ పార్టీకి చెందిన వ్యక్తే ఆయన.
అవును అవును అవును.
ఆయన ఈ చిన్న చిన్న డ్రగ్ వ్యవహారాలు జరిగితేనే ఇంత హడావిడి చేసే పోలీసులు 25,000 కేజీలు డ్రగ్స్ తీసుకొచ్చి ఆయన మీడియా ముందు కూర్చొని ఎలా మాట్లాడగలుగుతున్నాడండి ఇంకా?
మరి అదే మా పార్టీ ఘనత, మా పార్టీ చరిత్ర అది. రెండోది ఏం చెప్పినా, జగన్మోహన్ రెడ్డి అన్న మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే మేము గంజాయి పట్టుకున్నాము, ఎర్రచందనం పట్టుకున్నాము, డ్రగ్స్ పట్టుకున్నాము అని ఆంధ్ర రాష్ట్రంలో పట్టున్న 10 కేసులు చూపి ఉన్నాయా?
లేదు లేదు లేదు.
ఉన్నాయా? పోనీ పట్టున 10, ఎక్కువ వద్దు, పట్టుమని 10 జిల్లాల పేర్లు చెప్పు, 10 ఊర్ల పేర్లు చెప్పు.
ఇది కూడా కాదు. అసలు గత 5 సంవత్సరాలు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు డ్రగ్స్ రావటం కానీ, పట్టుబట్టం కానీ, పోర్టుల్లో దొరకటం కానీ ఎప్పుడూ లేదు.
భయ ప్రపంచ చరిత్ర ఇది. ప్రపంచానికే ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని పరిచయం చేసినాం మేము గొప్ప.
మీరు అది గొప్పగా చెప్పుకుంటున్నారు.
మరి ఏది ఏమైనప్పటికీ మేమైతే గెలుస్తున్నాము.
మీరు గెలుస్తారు.
మేము గెలిచిన తర్వాత మళ్ళా కావాలంటే మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం.
మళ్ళీ మాట్లాడుకున్నారు. సరే అండి, ఓకే అండి, నమస్కారం అండి.
నమస్కారం.